ఆంధ్రప్రదేశ్‌లో government medical colleges privatisation P P P P మోడల్‌లో మూడు పి మోడల్‌లో చేస్తున్నారు కదా, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్‌లో. దానికోసం టెండర్స్ పిలిచారు. ఇప్పుడు మేలోనే పిలిచారు. దానికి సరిగ్గా రెస్పాన్స్ రాలేదని దాన్ని ఎక్స్టెన్షన్ చేసి అక్టోబర్‌లో మరీ పిలిచారు. ఈ రోజుతో అది అయిపోయింది లాస్ట్ డేట్. ఓకే, ఏ ఏ కాలేజీలు అంటే ఆదోని, మార్కాపూర్, మదనపల్లి అండ్ పులివెందుల. ఈ ఫోర్కి ఒక ఫేజ్, ఫస్ట్ ఫేజ్లో టెండర్స్ పిలిచారు. ఈ నాలుగిట్లో ఓన్లీ ఒక్క కాలేజ్కి మాత్రమే ఒక టెండర్ వచ్చింది. ఓకే, ఆ కాలేజ్ పేరు ఆదోని కాలేజ్కి, మెడికల్ కాలేజ్కి వచ్చింది. సో దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి? జగన్మోహన్ రెడ్డి గారు వార్నింగ్ ఇస్తే వాళ్ళు భయపడ్డారని అర్థం చేసుకోవాలా? జగన్మోహన్ రెడ్డి గారు వార్నింగ్ ఇచ్చినా దానికి కౌంటర్గా పవన్ కళ్యాణ్ గారు నేనున్నా మీరు భయపడకండి అని చెప్పినా వాళ్ళు భయపడుతున్నారంటే ఏ వార్నింగ్ పవర్ఫుల్లో మీరే అర్థం చేసుకోలేదు. నాకు తెలిసినంత వరకు YSRCP పార్టీ వాళ్ళు ప్రాపర్గా జనాల్లోకి ఈ విషయం నీట్గా తీసుకెళ్ళారు. తీసుకెళ్ళడం వల్ల కోర్టు సంతకాలు సేకరించి గవర్నర్ గారికి సబ్మిట్ చేశారు. ఓకే, అందుకే రావట్లేదు. ఇది జనాల్లోకి క్లియర్ కట్గా వెళ్ళిపోయింది కాబట్టి టెండర్స్ వేయడానికి కూడా భయపడుతుంటారని నా feeling. At the same time పెట్టుబడి పెట్టేటోళ్ళకి ఆల్రెడీ ఇరవై లక్షల కోట్లు అది చెప్పారు కదా. సో పెట్టుబడి పెట్టాలనుకునేటోళ్ళు ఎంక్వైరీలు చేసుకుంటారు కదా, ఎవరు వస్తారు ఎవరు రారు, జనాల్లో పల్స్ ఎలా ఉంది అని. మేబీ వాళ్ళకేం తెలిసిందో చూడాలి మరి.